కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని స్థానిక గాంధీ చౌరస్తాలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ జమ్మికుంట, హుజూరాబాద్ శాఖల ఆధ్వర్యంలో కోవిడ్ సమయంలో అమరులైన వైద్యులకి కొవ్వొత్తులతో నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా Indian medical association president doctor Ankam Sudhakar, Suresh, శ్రీవాణిలు మాట్లాడుతూ కరోనా సమయంలో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రజలకు వైద్య సేవలు అందించి అదే కరోనాతో ప్రాణాలు కోల్పోయిన డాక్టర్లను స్మరించుకుంటూ 2 నిమిషాలు మౌనం పాటించారు. అమరులైన డాక్టర్ల సేవలను గుర్తిస్తూ కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించిన కరోనా సమయంలో వారు చేసినటువంటి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ సభ్యులు సెక్రటరీ డాక్టర్ సురేష్, డాక్టర్లు రాజేశ్వరయ్య, రమేష్, శ్రీనివాస్, సుమన్, వాణి, రాణి, అనిత తదితరులు పాల్గొన్నారు.
వైద్యో నారాయణ హరి అన్న నానుడి మనందరికీ తెలిసిందే. దేవుడు జన్మనిస్తే వైద్యుడు పునర్జన్మనిస్తాడన్నది మనందరికీ తెలిసిందే. కరోనా సమయం లోపల వైద్యులు, వైద్య సిబ్బంది అందించిన సేవలు మన అందరికీ తెలిసిందే. ఇవి ఎప్పటికీ మన కళ్ళ ముందు నిలిచిన సత్యాలు. కరోనా సమయంలో దేశవ్యాప్తంగా 200కు పైగా డాక్టర్లు అమరులైనారని తెలియజేయడానికి చింతిస్తున్నాను. ఈ సందర్భంగా వారి సేవలను స్మరిస్తూ, వారి త్యాగాలను కొనియాడుతూ, వారికి ఘనంగా నివాళులు అర్పించడం మనం అందరి బాధ్యతగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వైద్యులని స్మరించుకోవడం కోసం ఇక్కడ మేమందరము కూడా సంస్మరణ సభ లాగా చేసుకున్నాము. కొవ్వొత్తుల ర్యాలీ అనేది నిర్వహించాము. అందరికీ తెలిసిందే, కరోనా టైంలో మనము ఎంత ప్రతి ప్రపంచం మొత్తం కూడా చాలా క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంది. ఆ కరోనా పేషెంట్స్ని ట్రీట్ చేయడంలో కొంతమంది డాక్టర్స్ వాళ్ళ ప్రాణాలకి తెగించి ట్రీట్మెంట్ ఇచ్చారు. అందులో కొందరు వీరమరణమే పొందారనే అనుకోవచ్చు. ఎందుకంటే అది ఒక యుద్ధం టైప్లోనే నడిచింది ఆ టైంలో. కాకపోతే మన డాక్టర్స్ ట్రీట్మెంట్, మన the way of treatment మనం చేసింది ప్రపంచానికి ఆదర్శంగా నిలిచిందని చెప్పుకోవచ్చు. కంపారిటివ్లీ కంట్రీస్ ప్రపంచం మీద అన్ని దేశాలతో పోలిస్తే భారతదేశం అనేది ట్రీట్మెంట్ అనేది చాలా ఎఫెక్టివ్గా ఇచ్చింది అనేసి మనందరికీ తెలిసిన విషయమే.